దేశంలో వ్యవసాయ భూములలో అడవుల పెంపకాన్ని ప్రోత్సహించడం ద్వారా రైతులకు అదనపు ఆదాయం సమకూర్చాలని నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం అందుకు సంబంధించిన ముసాయిదా నిబంధనలను జారీ చేసింది. వ్యవసాయ భూములలో పెంచిన చెట్ల నరికివేతకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ లేఖ రాసింది. నేషనల్ ఆగ్రో ఫారెస్ట్రీ పాలసీ రెండు వేల పద్నాలుగు ప్రకారం ఈ నిబంధనల రూపకల్పన జరిగింది. ఇది చెట్ల కొట్టివేత, అటవీయేతర ప్రాంతాలలో కలప ఉత్పత్తులకు సర్టిఫికేషన్ జారీకి ఉపయోగపడుతుంది. దీనివల్ల భూ యజమానులు, రైతులు, ఇతర భూస్వాములు ఆగ్రో ఫారెస్ట్రీ విధానాన్ని అనుసరించడానికి బాటలు వేస్తుంది. దేశంలో కలప ఇంధన వనరులు, దాణాలకు పెరుగుతున్న డిమాండ్లను అందుకోవడానికి దోహదం చేస్తుంది. దిగుమతితో పాటు సంప్రదాయ అడవులపై ఒత్తిడిని తగ్గించడానికి వీలవుతుంది. ఈ ముసాయిదా నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వాలు స్వీకరించి రాష్ట్రాలలో ఆగ్రో ఫారెస్ట్రీని ప్రోత్సహించాలి. ఇప్పటికే వివిధ రాష్ట్రాలలో ప్రైవేట్ భూములలో పెంచిన కొన్ని రకాల జాతుల చెట్లను కొట్టి రవాణా చేసుకోవడానికి ఎలాంటి పరిమితులు లేవు. ఇప్పటికే రాష్ట్రాలు కల్పిస్తున్న మినహాయింపులకు ఈ ముసాయిదా నిబంధనలు ఎలాంటి అడ్డంకులు కల్పించవు అని కేంద్రం పేర్కొంది. ఈ నిబంధనల అమలు బాధ్యతను రాష్ట్రస్థాయి కమిటీ పర్యవేక్షిస్తుంది. పెంచే విధానమిది. వ్యవసాయ భూములలో అటవీ ఉత్పత్తులను పెంచాలనుకున్న వారు నేషనల్ టింబర్ మేనేజ్మెంట్ సిస్టంలో పేర్లు నమోదు చేసుకోవాలి. అందులో భూమి యజమాని వివరాలు పొందుపరచాలి. పేరు నమోదు చేసుకునేటప్పుడే ఏ జాతుల మొక్కలను పెంచబోతున్నామన్నది వివరాలు చెప్పాలి. ఇప్పటికే నాటిన మొక్కల జాతులు, వాటిని నాటిన కాలం, ఇప్పుడు ఎంత ఎత్తులో ఉన్నాయన్న వివరాలు అందించాలి. రాష్ట్రస్థాయి కమిటీ నిర్దేశించిన సమయం ప్రకారం దరఖాస్తుదారులు మొక్కల వివరాలను అప్డేట్ చేస్తూ వెళ్ళాలి. అందులో మొక్క చుట్టుకొలత, ఎత్తు గురించి పేర్కొనాలి. జియో ట్యాగ్ చేసిన ఫైల్ అప్లోడ్ చేయాలి. వ్యవసాయ భూములలో పదికి మించి ఉన్న చెట్లను కొట్టివేయాలనుకుంటే నేషనల్ టింబర్ మేనేజ్మెంట్ సిస్టంలో దరఖాస్తు చేసుకోవాలి. ఆ తర్వాత గుర్తింపు పొందిన ఏజెన్సీ దాన్ని తనిఖీ చేసి చెట్ల నరికివేతకు అనుమతి ఇస్తుంది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.